ఎర్రా ఎర్రాన్ని పైటంచుదానా సన్నా సన్నాన్ని నడుమున్నదానా ఆగలేకపోతున్నానే సోకు చూసి ఉండలేకపోతున్నానే ఆగలేకపోతున్నానే సోకు చూసి ఉండలేకపోతున్నానే ఎర్రా ఎర్రాన్ని పైటంచుదానా సన్నా సన్నాన్ని నడుమున్నదానా ఆగలేకపోతున్నానే సోకు చూసి ఉండలేకపోతున్నానే లేకపోతున్నానే చూసి ఉండలేకపోతున్నానే మా ఊరి సంతల్లో కోలాట మాడి నా ముందుకొచ్చి కనసాయిగా చేసి కోరిక ఎదుర్రేప్పి పోతావే బామ్మా మా ఊరి సంతల్లో కోలాట మాడి నా ముందుకొచ్చి కనసాయి కోరికే దొరేపీ పోతాబే బామ్మ ఐశ్వర్య కన్నా అందమైనదానా దానా ఐశ్వర్య కన్నా అందమైన ఆగలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే నీ సోకు చూసి ఉండలేకపోతున్నానే ఎర్రా ఎర్రాన్ని చూదానా సన్న సన్నాన్ని నడుమున్నదానా ఆగలేకపోతున్నానే సోకు చూసి ఉండలేకపోతున్నానే ఆగలేకపోతున్నానే సోకు చూసి ఉండలేకపోతున్నానే తొలిచూపులోనే మరసిచ్చినానే మరణాంతరం నేను माट पिल्ला खाई पेकिस्ताने तुझे तो बोलो ने పిల్ల కైపెక్కిస్తానే ప్రాణాలే పోని నేను విడిచుండలేనే ప్రాణాలే పోని విడిచుండలేనే ఆగలేకపోతున్నానే సోకులాడి ఉండలేకపోతున్నానే నేను ఆగలేకపోతున్నానే సోకులాడి ఉండలేకపోతున్నానే ఎర్రా ఎర్రాన్ని పైటంచుదానా సన్నా సన్నా నిన్నడుమున్నదానా ఆగలేకపో ని సోకు చూసి ఉండలేకపోతున్నానే ఆగలేకపోతున్నానే సోకు చూసి ఉండలేకపోతున్నానే రాత్రికి రమ్మంటూ సరిగే చేసింది జగదాంబ సంత లోన మత్తిచ్చి జాయ చేసింది రాతిరికి రమ్మంటూ సైగే చేసింది జగదాంబ సెంటర్లో రూమే చూసింది డ్రింకు లోన మత్తిచ్చి మాయ చేసింది పోరిపోయింది నాస్తి దొబ్బింది పోయింది ఆస్తి తవ్పింది పిచ్చివాణ్ణి చేసేసింది మాయలాడి బిచ్చగడిగా మార్చేసింది పిచ్చివాణి చేసేసింది మాయలాడి బిచ్చగడిగా మాచేసింది ఎర్రా ఎర్రాన్ని పైటంచుదానా సన్నా సన్నా నిన్నడుమున్నదాన ఆగలేకపోతున్నానే సోకు చూసి ఉండలేకపోతున్నానే ఆగలేకపోతున్నానే సోకు చూసి ఉండలేకపోతున్నానే థ్యాంక్ యూ అలోప్యూ నేను మీ సింగర్ క్రిష్ నా పాట కనుక నచ్చితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి నేను మీ సింగర్ క్రేష్ థ్యాంక్ యూ